Welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక ప్రత్యేక అంశంతో మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ తెలిసిందే, మీ మధ్యలో జరుగుతున్నదే, ఈ సమాజంలో ప్రతి కుటుంబంలో జరుగుతున్నటువంటి తంతే. ముఖ్యంగా ఈరోజు నిరుద్యోగ సమస్య అనేది ఎక్కువైపోయింది. ఈ నిరుద్యోగ సమస్యతో పాటు ఈ ప్రభుత్వ పరంగా వచ్చే ఉద్యోగాలు రాక, ఈ ప్రైవేట్ సెక్టర్స్లో కూడా అందరికీ అందుబాటులో ఉద్యోగాలు లేక, ఒక పక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిలో కూడా ఈ నిరుద్యోగం అనేది ఒక ప్రాథమికంగా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా నియమించవలసినటువంటి ప్రక్రియ పూర్తి కాకపోవడము, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గత రెండో టర్మ్లో పాలన చేసినటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా ఈ నియామకాలు జరగకపోవడం ద్వారా ఈ యువత అనేది మరీ మొద్దుబారిపోయారు. ఈ యువత అనేది అనేక అడిక్షన్స్కి గురైపోయారు. ముఖ్యంగా ఫోన్ అడిక్షన్ ఒకటి, సిగరెట్ అడిక్షన్, మందు అడిక్షన్, డ్రగ్ అడిక్షన్, ఈ అడిక్షన్లకు గురైపోయినటువంటి యువత ఈ తల్లిదండ్రులకు పేను ముప్పుగా మారిపోయి ఈ సమాజానికి ముప్పుగా మారిపోతున్నారు. కాబట్టి ఈ ముప్పు నుండి ఈ వారి వారి పిల్లలను కాపాడుకొని సరైన మార్గంలో నడిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి కుటుంబం, ప్రతి తల్లిదండ్రుల మీద ఉంటుంది. మరోపక్క విద్యావంతులైనటువంటి యువకులు అనవసరంగా సమయాన్ని వృధా చేయకుండా ప్రతి నిత్యము మనకు అవసరమైనటువంటి ఈ ఫోన్లకు అటాచ్మెంట్ ఈరోజు ఒక ఇంట్లో 10-12 ఫోన్లు అయిపోతున్నాయి. టీవీ అనేది పక్కకు పోయింది, కంప్యూటర్స్ అనేది పక్కకు పోయినాయి. ఈరోజు ఐఫోన్లని లేదా ఆండ్రాయిడ్ ఫోన్లు అని చెప్పి ఈ ఫోన్లకి అతుకుపోతున్నటువంటి యువతకి నేను ఇచ్చే ఒక సందేశం ఏంటంటే, జీవితం అంటేనే ఈ వ్యసనాలు కాదు. జీవితం అంటే జీవితంలో మనకు అనేక విలువైనటువంటి సమయము, అన్నిటికంటే డబ్బు అన్నిటికంటే కూడా ఎక్కువ విలువైనది సమయము. ఈ సమయాన్ని యువత ఉపయోగించుకొని వాళ్ళ యొక్క లక్ష్యాన్ని ఛేదించి సాధించుకునే దిశగా అడుగులేయవలసినటువంటి ఈ యువత ఈరోజు నిర్వీర్యమైపోయి నిరాశ నిస్పృహల్లో కొట్టుమిట్టాడుతూ వాళ్ళ సమయాన్ని అనేది ఈ ఫోన్లకు అతుకుపోవడం ద్వారా, లేదనుకుంటే టీవీలకు అతుకుపోవడం ద్వారా, ఆడవాళ్ళు ముఖ్యంగా సీరియళ్ళకు అతుకుపోవడం ద్వారా, ఈ ముఖ్యంగా ఈ యువత ఈ ఫోన్లకు అడిక్షన్ కావడం ద్వారా విపరీత పోకడలకు పోయేసి వాళ్ళు అనేది వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ వీళ్ళు అందిపుచ్చిన ప్రతి అవకాశాన్ని ఉద్యోగ రూపంలో కానీ పని రూపంలో కానీ ఆ సమయాన్ని కేటాయించుకొని వారు బాగుపడి వారి కుటుంబానికి తోడ్పాటు ఉండి సమాజానికి తోడ్పడతారని మనం ఆశించవచ్చు. ఆ దిశగా అందరూ కూడా కృషి చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ యువతకు ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చదవడం, పేపర్స్, బుక్స్ చదవడం అనేది కూడా పూర్తిగా తగ్గిపోయింది. దాని బదులు ఇప్పుడు హుకుం ఎఫ్ఏ రేడియోలలో వచ్చినటువంటి ఖాళీ అవి చదవడానికి అలవాటు పడుతున్నారు. కాబట్టి ఈ కాలేజీలో కానీ, స్కూల్లో కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ అక్కడ కూడా వీళ్ళకి నిర్బంధించే అవకాశం లేకుండా పోతున్నాయి. వాళ్ళని ఏమనంటే ఉల్టా వాళ్ళ మీద కేసులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ తల్లిదండ్రులు ఆలోచించి వారి వారి పిల్లల పట్ల ఒక దశ వరకే అదుపులో పెట్టగలుగుతారు. ఒక దశ దాటిన తర్వాత పిల్లలు వాళ్ళని వాళ్ళు అదుపులో పెట్టుకోవాలి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సామాజిక పోకడలు చూస్తుంటే ఎవరు ఎవరి మాట వినేటట్టు కనబడతలేరు. కాబట్టి వీళ్ళందరికీ కూడా సమయమే గుణపాఠం చెప్తుంది అనుకొని తల్లిదండ్రులు నిబ్బరంగా ఉండకుండా తల్లిదండ్రులు వారి వంతు పాత్రగా వాళ్ళు పిల్లల భవిష్యత్తు కోసం కృషి చేయవలసిన అవసరం ఉంటుంది. లేదంటే సమయమే వాళ్ళకు గుణపాఠాలు చెప్తుంది. అప్పటి వరకు వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. చూస్తూనే ఉండండి G news peoples voice.